తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali Shivaji Chowk రూపురేఖలు మారుస్తానని హామీ ఇచ్చారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. ఈ ప్రాంతంలో వర్షం పడితే రోడ్లు నీట మునిగి ప్రజలు అనేక విధాలుగా అవస్థలు పడుతున్న విషయం తెలుసునని చెప్పారు. గత ప్రభుత్వంలో రోడ్ల అభివృద్ధి, మురుగుపారుదల వంటి విషయాలను పట్టించుకోలేదని ఆయన బాధను వ్యక్తం చేశారు. ఇకపై వర్షం పడితే తెనాలిలోని ప్రధాన రోడ్లలో నీరు నిలవకుండా మురుగు డ్రైన్లోకి వెళ్లిపోయే విధంగా రోడ్లను అభివృద్ధి పరుస్తున్నానని చెప్పారు. తెనాలి బుర్రిపాలెం రోడ్లోని శివాజీ చౌక్లో నిర్మిస్తున్న రోడ్ల విస్తరణ పనులను మంత్రి మనోహర్ పరిశీలించారు. తొలుత రైతు బజార్ ఎదురుగా ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం నుండి రోడ్ల పనులు మున్సిపల్ అధికారులతో కలిసి పరిశీలించారు. విగ్రహం వెనుక భాగంలో ఉన్న షాపులను ఎవరివి అని ప్రశ్నించారు. ఇది బ్రాహ్మణుల సత్రం అని చెప్పారు వారు. వెంటనే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులను పిలిచి పరిశీలించాలని, అవసరమైతే ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేయాలని టౌన్ ప్లానింగ్కి చెప్పారు. అదేవిధంగా రోడ్డు పనులు జరుగుతున్న ప్రాంతాన్ని మొత్తం తిరుగుతూ మున్సిపల్ అధికారులకు పలు సూచనలు చేశారు. శివాజీ చౌక్ సర్కిల్లో ఉన్న కొబ్బరి బొండాల షాపులు తీసేయాలని, అరటిపళ్ళ షాపులు, తినుబండారాల షాపులను వెనక్కి పంపించాల్సిందిగా అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ శివాజీ చౌక్లో రోడ్డు విస్తరణ పనులు 67 లక్షల రూపాయలతో చేస్తున్నామని చెప్పారు. ట్రాఫిక్ సమస్యలు రోడ్డు ఆక్రమించుకొని వ్యాపారం చేస్తున్న వారి వల్ల వస్తున్నాయని, అందుకే రోడ్డు విస్తరణ పనులు చేపట్టి ట్రాఫిక్ సమస్య లేకుండా చేస్తామన్నారు. గతంలో మనం ఏ విధంగా అయితే తెనాలి మున్సిపాలిటీని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉండేలా ప్రయత్నం చేశామో అదేవిధంగా ప్రథమ స్థానానికి వెళ్లే విధంగా తిరిగి ప్రయత్నం చేద్దాం. అందుకు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు మంత్రి మనోహర్.
ఎంత వచ్చింది మొత్తం ఏరియా?
125 మీటర్స్ లెంత్ ఇక్కడ దాకా సార్.
ఇదేంటి? ఇది ఎవరిది? ఇది? ఇదేంటి? ఇది ఎందుకు చేయలేదు?
సార్ నమస్తే సార్. సార్, ఇది కొంత ప్రైవేట్ సైట్ 150 స్క్వేర్ యార్డ్స్ ఉంది సార్. సర్వే గార్డెన్ సర్వే చేసి
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక ఆఫీసర్గా మీరే అట్లా మాడితే అట్లా?
150 square yard survey record
తెప్పించండి, ఇవ్వండి, ల్యాండ్ రికార్డ్స్ తీయండి. అంటే ఈ విధంగా కుమ్మక్కైపోతారా ఏంది? మరి ఏం మన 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 రోడ్ మార్జిన్ ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉంది, ఏం ఆడుతున్నారు మీరు? ఎక్కడి నుంచి పుట్టుకొస్తుందా ప్రైవేట్ సైటు?
సర్వే రికార్డ్ తెప్పిస్తున్నాను
మరి ఇంత పని చేయించే దేనికి? రోడ్ వైడెన్ అవడానికే కదా. ఎవరు వెళ్ళి ఇక్కడ ఎవరు ఉంటున్నారు ఇక్కడ?
సత్రం అండి ఇది. మేమే
సత్రమా?
బ్రాహ్మణుల సత్రం.
అట్లా ఉంటుందండి నేను.
సత్రమేనండి,
ఓకే, చూద్దాం, రికార్డ్స్ చూద్దాం లేండి.
చూడండి.
అది ఇప్పుడు రోడ్ కోసం అవసరం ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా తప్పకుండా అది అవసరం అయితే తీసుకుంటాం తప్పకుండా. కలెక్టర్ ఆఫీస్లో పోయి రికార్డ్స్ తీసుకోవడానికి ఎంతసేపు పడుతుంది మీకు? మొత్తం క్లియర్ చేయించండి సరేనా? వదిలే, నువ్వు వదిలే వదిలే, టెన్షన్ పడబాకు. మార్జిన్స్ తీసుకోండి, మార్జిన్స్ తీసుకుని మెయింటైన్ చేయండి మీరు. ఇప్పుడు ఎట్లా ఏం చేస్తాం మరి డ్రైన్స్కి? ఆపర్చునిటీ ఏముంది మీకు? ఓపెనింగ్స్ ఎన్ని చోట్ల ఉన్నాయి? ఏం తీసుకుంటాం మరి? ఇంత హైట్ వస్తే సేమ్ మొన్నట్లాగానే ఉంటుంది కదా నీకు ఇష్యూ.
ఇక్కడ దాకా వస్తుంది సార్. ఇక్కడ వాళ్ళు 1 ఫీట్ అలా స్టెప్స్
అది ముందే ఎందుకు మీరు ప్లాన్ చేసుకోరు? మొన్న జరిగిన పొరపాటు ఇక్కడ కూడా చేస్తున్నారు మీరు మళ్ళీ.
లోపలికి ర్యాంప్ కట్టుకున్నారు సార్.
అది వాళ్ళు డ్రైన్ చూసుకుని వాళ్ళు మార్జిన్ మెయింటైన్ చేసుకోలేరు కదా వాళ్ళు, అది రాంగ్ కదా.
ఇక్కడ నుంచి ఇటు లోపలికి కట్టించుకునేలాగా చేపిస్తాం సార్.
టేపర్ చేయాలి కదా.
ట్రైన్ ఈ ఇన్నర్ ఎడ్జ్ నుండి అటు లోపలికి వెళ్ళేలా చేస్తాం సార్.
సార్. సబ్మిషన్ సార్, వాళ్ళకి ఇంటిమేట్ చేశాం సార్, రీఆర్గనైజ్ చేసుకోమని. ట్రైన్ దీని మీద నుంచి మొన్న అక్కడ చేపించినట్టుగానే ఇటు కూడా వాళ్ళు ఇక్కడి నుంచి స్లోప్గా పెట్టుకుని చేస్తారు.
మన లిమిట్స్లో రాకుండా.
అంటే ఇప్పుడు సెల్లార్కి వెళ్ళిపోతుంది. వీళ్ళు ఇదంతా చేసినప్పుడు వీళ్ళు మీరందరూ ఏం చేస్తుంటారు? మీరంటే ఇన్ని రోజుల నుంచి వ్యవస్థ ఇష్టమైనట్టు.
సబ్మిషన్ సార్, అందరికీ చెప్పాం సార్, లోపలికి స్లోప్ చేసుకుని రీఆర్గనైజ్ చేసుకుని road level వచ్చి అవును.
See, that's drain flowing directly. You see that?
Health officer చలో
Directly drain is flowing. రండి చూడండి, drain is flowing directly into that. ఇంత పెద్ద కాంప్లెక్స్ మీరు ఇట్లా వదిలేస్తే ఇష్టానుసారంగా ఎవరు పడితే వాళ్ళు ఇంకేం చేస్తాం? ఇంకా స్ట్రక్చర్ తీసి స్ట్రీమ్ లైన్ చేయకపోతే వీళ్ళు ఎవ్వరూ వినే పరిస్థితులు లేరు.
ఎక్కడ పోయారు వాళ్ళు? శేషుబాబా ఎవరైనా? నువ్వే కదా, నీ పేరేంటి?
Suribabu sir.
Suribabu. ఎట్లా మెయింటైన్ చేస్తావు నువ్వు హైట్ చెప్పు? ఇక్కడ ఇస్తే నువ్వు అది చూడు, చెప్పండి. ఆ హైట్ ఎక్కడ ఉంది, వీళ్ళ ఫినిష్డ్ హైట్ ఎక్కడ ఉంది?
సార్, మన లెవెల్ నుంచి వాళ్ళని లోపలికి అప్రోచ్
ఏం చూపిస్తారు ఇప్పుడు మీరు? ఏం లెవెల్ చూపిస్తారు? ఎంత వేస్తారు ఇప్పుడు కాంక్రీట్ మీరు?
మన ఇక్కడ 17 అడుగున్నర దాకా వచ్చింది సార్ లైట్.
సో అంటే అక్కడ వరకే వస్తుంది, అక్కడ వరకే వస్తుంది.
వైట్ మార్కింగ్ ఉంది సార్, వైట్ మార్కింగ్ ఉంది
అదే అండి, అక్కడ వరకే వస్తుంది దాని బేస్, అంతే కదా.
మొత్తం ఇది కట్ చేసేసుకుని వాళ్ళు మళ్ళీ ట్యాపర్ చేసుకోవాల్సింది చెప్పాం సార్.
తీయాలి వాళ్ళు దాన్ని, నేరో డౌన్ చేయాలి. నేరో డౌన్ చేసి విడ్త్ ఎక్కువ ఉంది.
సార్ సబ్మిషన్ సార్, ఈ వాల్ ఏదైతే మనం ఫిక్స్ చేస్తాం మన డ్రైనేజ్ వాల్ రోడ్ ఫామ్ అయిన తర్వాత అక్కడి నుంచి ట్యాపర్గా స్లోప్ రీఆర్గనైజ్ చేస్తాం.
కాదు కదా, నేను వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఇది మనం టేపర్ చేసుకునేటప్పుడు మనకి స్టామ్ వాటర్ అంతా దాంట్లోకి వెళ్ళిపోవాలి.
అవును.
Okay sir.
Rain water should flow automatically, for which you have to put ducts. ఇప్పుడు ఆ డక్స్ వేసుకునే పరిస్థితి లేదు కదా కాంక్రీట్ అంతా ఉన్నప్పుడు. చూడండి ఎక్కడ పడితే అక్కడ అట్లానే ఉంది అది.
ఎర్త్వర్క్ ఇప్పుడు అయిపోయింది.
ఇంకెంత టైం పడుతుంది మీకు?
ఇవాళ ఈవినింగ్కి ఎర్త్వర్క్ క్లియర్ అయింది సార్. రేపు నుంచి
ఈ ఏరియా వరకు డిమార్కెట్ చేసుకోవచ్చు కదా. మన బౌండరీ ఏముంది చూడండి. That is all municipal property, our property from there. ఎంత ఉంది? ఎంత ఉంది? టేప్ ఎవరి దగ్గర ఉంది? కొలచండి, తీసుకోండి, ఇది తీసుకోండి, అది తీసుకోండి. ఎంత సెట్ బ్యాక్ ఇచ్చారు? How much is our area? Why are you leaving some area? ఇక్కడ మళ్ళీ ఎంత తగ్గించారు మీరు విడ్త్?
ఏపీ
టేప్ తీసుకో, అది చూసుకో, అక్కడ నుంచి తీసుకో. విడ్త్ ఎంత వచ్చింది? కింద వరకు ఎంత వచ్చింది చూడు,
6.2 meter, 6.2
ఎంత వచ్చింది?
6.2 sir, 6.2.
meter,
మరి ఏముంది అక్కడ? మరి ఎందుకు అట్లా తగ్గించుకున్నారు అక్కడ? అది తీసుకోండి. ఇప్పుడు నువ్వు ఎక్కే ఇటు ఎక్కేది
2.3 sir.
6.2 8
అవును.
8.5
మినిమం. అది మెయింటైన్ చేసుకోండి.
pipe line damage అయింది సార్.
మన పైప్ లైనా?
అవును సార్.
మార్నింగ్ డ్యామేజ్
ఇవాళ అయిందా అది? ఎంత తీసుకున్నారు దాంట్లో? ఎందుకు మరి మీకు తెలియదు ఆ డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్ ఉందని అక్కడ?
సార్. కొంచెం ఈ చెట్టు వేరు తగిలి డ్యామేజ్.
చెట్టు బోర్డు చేస్తా అప్పుడు నాకు పగిలిపోయింది.
ఈ చెట్టు తీసేటప్పుడా?
అవును సార్, ఇది ఏర్లు ఉన్నాయి.
అది చేసేయండి. ట్రాన్స్కో వాళ్ళు కూడా లాస్ట్ టైం లాగా నేను చెప్పినట్టు వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చేసేయండి, అది కూడా మొత్తం తీసేసుకోండి.
ఆల్రెడీ ఇచ్చాను సార్, వాళ్ళు షిఫ్ట్ చేసుకుంటారు.
అవి రెండు మనవి కాదు సార్, ప్రైవేట్ వాళ్ళవి.
ప్రైవేట్ వాళ్ళు బిల్డింగ్ వాళ్ళు మార్చుకుంటారు.
ట్రాన్స్ఫార్మర్లా మార్చుకోమనండి, ఇచ్చేసేయండి, నోటీసులు ఇవ్వండి.
అవును సార్.
1 మినిట్.
వాళ్ళకి వర్క్ జరగదు, బిజినెస్లు అయిపోతాయి. మీరు తాపీగా ప్రశాంతంగా చేసుకుందాం అంటే అవ్వదు కదా. షాప్లో వాళ్ళు ఏమైపోతారు వాళ్ళు? మీరు ఇది చేసే ముందే మీకు ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. ఈ విధంగా చేసుకుందాం నిర్ణయించుకోవాలి, టగటగా చేసుకోవాలి మనం. చూసారా, సేమ్ థింగ్ అగైన్ ఆ డ్రైన్ అక్కడ చూడండి ఎట్లా డైరెక్ట్గా పెట్టేసుకున్నారు వాళ్ళు. ఒక కమర్షియల్ బిల్డింగ్ డైరెక్ట్గా డ్రైన్లోకి అట్లా పెట్టేస్తే కనీసం తీసుకొచ్చి దాని పైప్ లైన్ అమేరి ఎంహెచ్ఓరి ఇప్పుడు ఆఫీసర్లు దగ్గరలో ఉండండి అమ్మా, అందుబాటులో ఉండండి. అది చూడండి కనపడుతుందా? ఇప్పుడు నేను చూపించినందుకు మీరు వచ్చి వాళ్ళని హడావుడిగా ఇబ్బంది పెట్టబాకండి. సంవత్సరాల నుంచి జరుగుతుంది అట్లా. ఆ మార్పు రావాలంటున్నా నేను. వాళ్ళతో డిస్కస్ చేసి అది రాంగ్ అని చెప్పి వాళ్ళకి పైప్ లైన్ వేయించి చేయించాలి. అది ఎందుకు మాన్యువల్ ఎందుకు చేస్తున్నారు? Why have you not taken?
Sir, actually gumboots are there, sir.
ఎక్కడ ఉన్నాయి? No, it's not correct.
They're not wearing, sir.
No, it's not correct.
Water is waste, sir. We have gumboots, sir, but they're not wearing.
No, మీరేం చేస్తున్నారు?
I will ensure.
Generator అన్నీ లోపల పెట్టారు. ఎంత ఫైర్ హ్యాజర్డ్ అది ఇన్స్టిట్యూషను.
Fire equipment.
చూడండి పనిచేస్తుందా చూడండి ఒకసారి. నిజంగా చెప్తున్నాను, చూడండి ఒకసారి పనిచేస్తుందా, ఎగ్జామిన్ చేయండి.
అంటే హై రైజ్ అన్నీ ఒకసారి మంచిగా బాగున్నా, హై రైజ్ అన్నీ ఒకసారి చెక్ చేయించాను. ఏం విశేషాలు ఇంకా కౌన్సిలర్ గారు? బెంగళూరు కొన్ని రోజులు మీకు ఇబ్బంది తప్పదు, సారీ. దాని తర్వాత మీ బిజినెస్ పికప్ అవుతుందండి. ఒకసారి మంచిగా చేసుకుంటే విశాలంగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొన్ని రోజులు ఓపిక పట్టాలి.
ఓకే సార్, భలే.
Once and for all చేసేది. ఎందుకంటే ప్రతిసారి వర్షాకాలంలో నీళ్ళు ఆగిపోవడం ఇవన్నీ చాలా సమస్యలు కదా, అవన్నీ మార్పిచ్చేద్దాం, పర్మనెంట్గా తీసేద్దాం. Thank you అండి, నమస్కారం. పద నువ్వు పద. మీరందరూ సహకరించినందుకు thank you. ఏ ఇబ్బంది ఉండదు, కొంచెం జాగ్రత్తగా చేద్దాంలేండి, ఇబ్బంది లేకుండా చేద్దాం. మెట్లు చేపిద్దాం, కట్టుకుందాం తప్పకుండా, బాగా చేపిద్దాం. మీకు కూడా వ్యాపారం పెరుగుతుంది, ఎక్కువ మంది ఉంటే ఇబ్బంది ఉండదు.
చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉన్నాము.
Thank
కొంచెం బాగా మెట్లు కట్టుకోవాలి మేము, అదొకటే
చేస్తాం చేస్తాం చేస్తాం. ఆఫీసర్లు గ్యాప్ ఇవ్వండి. ఏమైంది, ఏంటి ప్రాబ్లము? మెయిన్ రోడ్స్ అన్నీ కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నాం కదా, మరి ఏముంది ఇష్యూ?
ఈరోజు ఈ రోడ్ పెట్టాను సార్, చేస్తున్నాను.
ట్రాక్టర్స్ లేవా? ఏంటి మీ ప్రాబ్లము? ఎందుకు పికప్ చేయలేదు? ఇప్పుడు ఎంత టైము చూడండి, ఇంతసేపు మనం డిలే చేస్తే ఎట్లా?
ఇది ఇప్పుడు తీసిన సిల్ట్ సార్, అది వెళ్తుంది సార్.
అక్కడ
ఉంది సార్, ట్రాక్టర్ అన్నిటికీ తిరుగుతుంది సార్.
యూజ్ చేద్దాం. నేను మీకు ఏం చెప్పా, morning 2 hours you use all the tractors till we get those 2 new tractors.
అది అడిషనల్
After that you can make it division wise. సరేనా? ఉన్నంత వరకు మీరు ఇమీడియట్గా తెప్పించుకొని వాడండి దాన్ని, పెండింగ్ పెట్టబాకండి, పెండింగ్ పెట్టబాకండి. కమర్షియల్ ఏరియా మొత్తం క్లీన్ చేయించండి. అదే డ్రైన్ అసలు కంప్లీట్గా సి చూడండి, జరగలేదు, మార్నింగ్ నుంచి ఏం జరగలేదు, తూతు మంత్రంగా జరుగుతుంది. జరిగినా కూడా మొత్తం క్లీన్ చేయించండి. నాకు ఇక్కడ ఎవరు, ఇక్కడ నువ్వేనా ఈ డివిజను?
ఇన్ఛార్జ్ సార్ ఇవాళ లీవ్లో నేనే.
నాకు ఇక్కడ ఇన్ఛార్జ్ అంటే నువ్వు మంచివాడని వేసుకున్నారా?
నేనే ఇవాళ లీవ్లో ఉంటా.
సెవెంత్ డివిజన్
మరి ఇన్ఛార్జ్ ఏముంది దానికి? నువ్వే కదా, you be responsible.
ఎస్ సార్, చెప్పిస్తాను.
నాకు ఇంకోసారి ఇట్లా కనపడకూడదు, నాకు ఈ రోడ్డు మీద కూడా ఇవన్నీ కనపడకూడదు, సరేనా?
ఎస్ సార్, లేదు సార్. షూర్ షూర్ సార్, లిఫ్ట్ చేపిస్తాను.
మొత్తం తీయండి, మొత్తం ఈ సర్కిల్ అంతా మొత్తం ఆ స్పేస్ కనపడాలి, నీట్గా చేయాలి మనం.
షూర్ సార్.
దానికోసం మీరు అన్ని ఎక్సర్సైజ్ చేయండి, పికప్ చేయించండి. ఇవన్నీ కూడా తీసేయాలి, ఎంకరేజ్మెంట్లు తీసేయండి ఇవన్నీ. పెడబాకండి రోడ్డు మీద.
ఏ రోడ్డు అంతా కంపు చేసి.
ఏమైంది? పోవాలి.
4 టైమ్స్ చెప్పమన్నారు కదా సార్, అట్లాగే అందరూ
Clear up. This is not a garbage dump. ఓకేనా? చలో, that is our area. It has to be removed. The circle should be wide and we have to beautify. So you also bring proposal for high mast lighting. దీనికన్నా హైగా మనం తీసుకుని మొన్న చేశారా ఆఫీస్ దగ్గర?
అవును
నేను ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ చేశారా?
జర్నీ గారు హైమాస్
ఎక్కడున్నాడు? ఎక్కడ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ చేశారా మార్కెట్ దగ్గర?
ఇంకా చేయలేదు.
ఏ
అది చేసాం, ఈ మార్కెట్ దగ్గర చేసాం.
లైట్స్ అవి పెట్టారా?
చేసాం, లోన్ కూడా పెట్టాం.
సేమ్ ఇవన్నీ జాగ్రత్తగా 10 మంది మాట్లాడి మంచి లొకేషన్లో పెట్టేట్టు ప్లాన్ చేసుకోవాలి, చేయాలి. అదే కూర్చొని మాట్లాడండి.
నేనే అన్నా, నేను దగ్గర లేపిస్తాను. ఇప్పుడు నడి రోడ్డు మీద పెట్టి మన ఏమంటే ఊళ్ళో వాళ్ళు చేయాలి కష్టం కదా.
తెలుసు తెలుసు తెలుసు. బాగున్నారా? ఎక్కడి నుంచి మీరందరూ?
బాగున్నాం సార్. పెసర్లంక సార్.
పెసర్లంక నుంచా? ఇవి స్లోగా జరగాలమ్మా, ఓకేనా? ఎవరిది ఇది? నువ్వే. ఓకే ఓకే, ఒక 2-3 సార్లు మీకు చెప్తారు, మెల్లగా మీరందరూ జరగాలి ఇక్కడి నుంచి, ఓకేనా? తప్పదు, ఎందుకంటే ఇది బస్ పార్కింగ్ కోసం దానికోసం పెట్టాలనుకుంటున్నాం. ఈ ఏరియా అంతా కొంచెం పెద్దగా చేస్తాం, సరేనా?
సరే సార్.
కొన్ని రోజులు చేసుకోండి, మెల్లగా చెప్తారు. ఆ రోడ్ వర్క్ అంతా పూర్తయిన తర్వాత అప్పుడు కరెక్ట్గా దాన్ని ప్లాన్ చేద్దాం.
ఆ రోడ్డు వరకు మన
అక్కడ ఉంటాయా? మరి నువ్వు ఉపయోగించాలి నీ పవర్ని. So I want where is తీసుకోండి, అది కూడా డ్రైన్స్ అవి ఏం చూడండి, ఓకేనా? ఇదంతా make it a big round circle వైపు, it's an open area. అంత ప్లాన్ చేసుకోవాలి మనం. మొత్తం సీసీ వేసేసి ఆ వర్క్ అవ్వగానే ఇది మొదలైపోవాలి. పర్లేదు, చెప్పాను నేను ఆల్రెడీ చెప్పాను మొత్తం. మీరు డైమండ్ హాఫ్ సర్కిల్ ఎందుకండి, మొత్తం రావాలి సర్కిల్, మొత్తం రావాలి సర్కిల్, ఓకేనా? దాన్ని బట్టి ప్లాన్ చేయండి, దాన్ని బట్టి ప్లాన్ చేయండి. ఇదేం శానిటేషన్ ఇక్కడ ఏమైంది? ఇక్కడ డస్ట్బిన్ పెట్టారు కానీ. నమస్తే, నమస్కారం. పిలవండి ఎంహెచ్ఓ గారు రమన్. ఎవరు ఇది వ్యాపారం చేసుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళే ఎక్కడ పాడేసిపోతున్నారు చెత్త అంతా. అట్లా చేస్తే ఎట్లా? ఎవరు ఈ షాప్లో ఎవరు?
అది మీరు ఇక్కడ అమ్ముతున్నారు కదా, మీరు కూడా జాగ్రత్త పడాలి కదా. ఇట్లా వదిలేస్తే ఎట్లా? డిఎస్పీ గారు, what I was proposing is will make this a complete, వదిలేసాను దూరం, will make this a complete wide circle 360 degrees మొత్తం తీసుకుని హై మాస్ లైటింగ్ పెట్టి ట్రాఫిక్ రెగ్యులేట్ అవ్వడానికి మనకి ఈజీగా ఉంటుంది. అది కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఆర్టీసీ బస్ షెల్టర్ కూడా మనం అక్కడ తీసేసినా ఇక్కడ ఏడైనా పెట్టుకుందాం, ఇక్కడ చూసుకుందాం, కరెక్ట్ లొకేషన్ చూసుకుని ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మనం ప్లాన్ చేద్దాం జాగ్రత్తగా. సార్ చూడండి, ఎందుకంటే ఈ వీళ్ళంతా కూడా all these fruit vendors are not local people, they're all from outside coming doing business.
ఇంకా
వాళ్ళ బిజినెస్ ఎఫెక్ట్ చేయాలని కాదు, కానీ మనకి ఎంక్రోచ్మెంట్ ఎక్కువైపోయింది కదా.
బాగా ఎక్కువగా ఉంది
ఇప్పుడు పొద్దాక తెనాలి ట్రాఫిక్ ఏమైనా చేయండి అంటే ఏం చేస్తాం మనం? ఏ రోడ్ అయినా అట్లానే ఉంది, చేసుకోకపోతే ఎట్లా?
యాక్టివిటీ. మనం డెవలప్ అయ్యి కొత్తగా ఎస్టాబ్లిష్ అవ్వకుండా మొత్తం లైనప్ చేసేసుకుంటాం.
మీరు ముందు లైనప్ చేద్దాం, ముందు లైనప్ చేసి ప్రొటెక్ట్ చేద్దాం, దాని తర్వాత ఎన్ఫోర్స్మెంట్ చేయండి. ఓకేనా? ముందు లైనప్ చేద్దాం, పదండి వెళ్ళిపోదాం. తెనాలి పట్టణంలో మనం చేసుకోబోయే అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రధానమైన రహదారుల్ని ముందు అంటే గతంలో ఉన్న రోడ్ని జాగ్రత్తగా వర్షాలు పడినప్పుడు నీరు ఆగకుండా డైరెక్ట్గా స్టామ్ వాటర్ డ్రైన్లోకి వెళ్ళే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. గత వారం మనం చూసాం బోస్ రోడ్లో ఏ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయో, అదేవిధంగా ఈ రోజున బురిపాలెం రోడ్డు పైన జరుగుతున్న విస్తరణ కార్యక్రమాలు ప్రత్యేకంగా దాదాపు 67 లక్షల రూపాయలతోటి బురిపాలెం రోడ్డు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది ప్రజలందరూ కూడా ఆలోచించి సహకరించాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో గతంలో అధికార యంత్రాంగం సరిగ్గా సూచనలు చేయకపోవడం, ప్రజలు కూడా మన ఎవరు అడుగుతారులే అనే భావనతోటి కొన్ని నిర్మాణాలు జరిగిపోయినాయి. అది పొరపాటు. ఎందుకంటే తెనాలికి మనం మంచి పేరు తీసుకురావాలి, ఈ ప్రాంతంలో మనకి బిజినెస్ కూడా పెరగాలనుకున్నప్పుడు ఎవరైనా సరే మన షాపులకు కానీ మన రెస్టారెంట్లు కానీ లేకపోతే మనం చేస్తున్న వ్యాపారం వాళ్ళకి నచ్చి మన ప్రాంతానికి రావాలంటే కనీసం రావడానికి కూడా మార్గాలు లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయి. ట్రాఫిక్ సమస్యను అధిగమించాలని పదే పదే మన పౌరులు చెప్తూ ఉంటారు. కానీ వాస్తవంగా ఏంటంటే అనాథరైజ్డ్గా రోడ్డు పైన వచ్చేసి చాలామంది వ్యాపారాలు చేసుకోవడంతో ఆ రోడ్డు విస్తీర్ణం తగ్గిపోయి ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయి. సో ముందుగా ఉన్న రోడ్డు వరకు ప్రొటెక్షన్ చేస్తాం. దాదాపు 67 లక్షల రూపాయలతోటి ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేపట్టాం. వీటితో పాటు అనేక మంది పెద్దలతోటి వారి సహకారంతో కొత్త కార్యక్రమాలు, కొత్త ఆలోచనలతోటి ఈ once and for all permanent solution, ఇంకెప్పుడైనా సరే ఎంతటి వర్షం పడినా మనకి ఎక్కడ కూడా నీరు ఆగకుండా డైరెక్ట్గా స్టామ్ వాటర్ డ్రైన్లోకి వెళ్ళిపోయేటట్టు వాటరు ఈ రోడ్ల నిర్మాణం కొత్తగా ప్రారంభించుకున్నాం. అదేవిధంగా మనం చేయబోయే ప్రతి కార్యక్రమం కూడా పారదర్శకంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. పొరపాట్లు చేయకుండా అధికార యంత్రాంగాన్ని కూడా నేను అప్రమత్తం చేస్తానే ఉన్నాను పదే పదే. ఎందుకంటే ఒక్కోసారి సరైన సూచనలు ఇవ్వకపోతే కూడా ప్రజలు పాపం తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు అంతిమంగా వాళ్ళకి నష్టం జరగకూడదు. మనం ఈ రోజున మున్సిపాలిటీ తరఫు నుంచి గతంలో తెనాలి మున్సిపాలిటీకి ఏ విధంగా నంబర్ 1 స్థానానికి మనం చేరుకోగలిగామో అదేవిధంగా మనం ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇందులో ప్రతి ఒక్కరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో, ఎవరైతే సామాజిక స్ఫూర్తి ఉందో, ఎవరైతే మన పట్టణం కోసం ఒక తపనతో పనిచేస్తూ ఉంటారో అందరూ కలిసిమెలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.